నాకు.. నాకు.. పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ కాంటాక్ట్ బూడు గుంపుడుక కావాలమ్మా బూడిద గుమ్మడికాయ అది నీకెందుకురా నాకంటే నాకు కాదు మా స్కూల్ కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ గారికి సరే కోసుకెళ్ళు థ్యాంక్స్ అమ్మా ముల కోస్తున్నావు దేనికి ఇవ్వడానికి ఎవరికి కొత్తగా వచ్చిన మా హెడ్ మాస్టర్ కి ఏంటి నాన్న కరెంట్ చెక్కుతున్నావు పగ తీర్చుకోవడానికి పగ ఎవరి మీద నాలుగు పిల్ల పిశాచాల మీద పిల్ల పిశాచాల పిశాచాలం అవును పిల్ల పెయ్యాలి పిల్లబూతాలు కూడా మాస్టర్ గారు ఏంట్రా అది బూడిది గుమ్మడి చేశారు రా నేను గాడిద గుడ్డ అనుకున్నానురా ఎందుకు తెచ్చావు ఎందుకంటే నేను సార్ దీంతో వడియాలు పెట్టుకోవచ్చు హల్వా చేసుకోవచ్చు అదిగో దానిలా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు ఇంకా పో బూడిద గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను ఎందుకు తెచ్చావు అదే సార్ మీకు ఇద్దామని బహుమానం బహుమానాలు ఇవ్వటం తీసుకోవడం నాకు అలవాట్లేదు అసలు బుడిది గుమ్మడికాయ అంటే నాకు చరా అందుకేనే ములకాలు తెచ్చాను సార్ తెమ్మని నేను అడిగానా అంటే మా ఇంట్లో ఉన్నాయి మీకు ఇద్దామని మీ ఇంట్లో వినపెట్టు ఉంది సార్ అది పట్టరా వినపెట్టా మీ ఇంట్లో ఉన్నాయని ములక్కాళ్ళు తెచ్చిన వినపెడతావా యాదవ్వా రే ములక్కాళ్ళకి పొట్లకాయలకి పడిపోయే క్యారెక్టర్ కాదురా నాది యాదవ్వా

ఒట్టేసి ఒక మాట ఒట్టేయకుండా ఒక మాట చెప్పి లేదు నాకు మీ ఇష్టం నాగబాబుని బుట్లో పెట్టచ్చేమో గానీ ఈ నారదముడి ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా అమ్మా గాయత్రి కొంచెం మంచినీళ్ళు తీసుకురామ్మా సరేనమ్మా నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా కూరగాయలు కూరగాయలు అదేనండి నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కుర్రాడు కనిపించాడు నేను గుడికి వెళ్లి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి ఇచ్చి పంపించాను ఏ తెలదా ఏంటా బండోడు అవును అంటే ఆ సంచులో కూరగాయలు నువ్వు పంపించావా అవునండి గుడ్ షాట్ నువ్వు రోజు ఇలాగే ప్రాక్టీస్ చేసి గోపిచంద్ అంతటి వాడు అయిపోవాలి ఫుట్బాల్ ఆడితే గోపిచంద్ అంత సినీ హీరో ఎందుకు అవుతాడు ఓ సుముద్దు నీకు ఎంతసేపు సినిమాలు కాలే నేను చెప్పేది సినిమా హీరో గోపిచంద్ గురించి కాదు పుల్లెల గోపిచంద్ గురించి అయినా గోపిచంద్ బ్యాడ్మింటన్ ప్లేయర్ కదా నాన్న కావచ్చురా కానీ ప్లేయర్ గా అర్జున్ అవార్డు గురువుగా ద్రోణాచార్ అవార్డు తీసుకున్న ఏకైక ప్లేయర్ రా అలాంటి వాడు మన తెలుగు వాడు అయినందుకు మనం గర్వపడాలి తన బ్యాడ్మింటన్ లో ఎంత గొప్ప ప్లేయరో నువ్వు ఫుట్బాల్ అంత గొప్ప ప్లేయర్ కావాలరా కావాలంటే ముందు వీడి నేర్చుకోవాలి కదండి నేర్పిస్తానే వచ్చే సమరాల్ లెసన్స్ లో మంచి కోచ్ని పెట్టి నేర్పిస్తాను ఏ ఆటకైనా కోచ్ ఇంపార్టెంట్ కదా నాన్న అవునరా ఉత్తరం ఎంత బాగా రాసినా అడ్రస్ సరిగ్గా రాయలేదు అనుకో అది గమ్యస్థానానికి ఎలా చేరదో అలాగే నీకు ఆట ఎంత బాగా వచ్చినా సరైన కోచ్ చేయపడలేదు అనుకో ను అనుకున్న గోల్ రీచ్ కాదు అలా అయితే నన్ను ట్రైన్ చేసే కోచ్ ఎక్కడున్నారు సెకండ్ వీల్ వచ్చే దగ్గర

మీకు అవసరం లేదులేండి నా ఇంట్లో తిరిగాను పదండి నాకు ఐస్ ఇదిగో ఇదిగో ఐస్ ఇవ్వు మీరందరూ వెళ్ళండి నేను ఇప్పుడు వచ్చేస్తా ఇదిగో నాకు రెండు ఐస్లు ఇవ్వు ఒకటి మ్యాంగో ఇంకటి ఆరెంజ్ రే ఇప్పుడే కనిపించాను గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ రా నా కొరగాయలు ఏం చేసావరా అమెజాన్ సార్ ఆ డబ్బులు ఏం చేసావరా వాటితోనే ఇది కొనుక్కు తింటున్నా తింటావరా బాగా తిను తర్వాత డబ్బులు తినాలి కదా ఎందుకు సార్ ఇవాళ ఇంగ్లీష్ టెస్ట్ పెడతాను కదా సార్ మర్చిపోయాను సార్ సార్ ఇది ఒరే మీరు టెస్టింగ్ చదివారా చదవలేదురా మరి నువ్వు నేను చదివానుగా అమ్మయ్య అయితే మనం నలుగురు చదివినట్టేరా అదేలా చెప్తా బంగు నిన్నేం చెప్పాను చదువుకురమ్మని చెప్పానా లేదా చెప్పానా లేదా చెప్పానా లేదా చెప్పానా లేదా ఏం సార్ కొట్టడం సరిగ్గా చదవట్లేదు సార్ సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా తల మీద కొడితే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది దెబ్బ కనిపించడం చోట కొట్టాలి రై వెనక్తారు కదా రేయ్ మీ అందరికి ఎగ్జామ్ క్లాస్ రూమ్ లో పెట్టచ్చు కానీ అక్కడ మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు అందుకే డోర్ లో పెట్టాను కూర్చోండి ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దామనా ఒక రెండో కూడా కూర్చోండి ఎవరు తల తిప్పిన తెలుస్తుంది ఆ ఇప్పుడు రాయండి వెనక్కు రైట్ నారదమూనంటే ఇంటర్ చూపిస్తాను రా పెట్టుకుంటారా మీరు ఫోన్ వచ్చా రే కాపీ కొట్టే రోజు చంపేస్తాను రాస్తూ ఉండండి నా విప్ మీద పేపర్ ఎగర ఉంది అయినా వాడివి నువ్వు రేయ్ మీరు సామాన్యులు కాదురా వీపునంది తోవకోవడానికి గోక్కుకోవడానికి అనుకున్నాను కానీ కాపీలు రాయొచ్చని మీరే చెప్పారురా మీ లాంటి వాడికి మామూలు పనిష్మెంట్ పనికి రాదు వెనక తరిగడి తరిగడి వరకి సార్ వెండి దెబ్బలంటే భయం వేదవల్ల నా ను రావిం నేను ఫేస్ టు ఫేస్ కిటుక్ బెన్ వాళ్ళకొచ్చినప్పుడు నీకు రాదేంటరా యు ఆల్్రెడీ మాస్టర్ ఈ ఒక్కసారి తెలియక తప్పు చేశావ్ మాస్టర్ ఏయ్

వయసు ఇద్దరు పనులు చేస్తారా ఎప్పుడు పట్టవలసిన అమ్మాయిలకి బిట్లు కొడతారా కోరిగా అంత మామూలుగా నడుస్తున్నారా నొప్పి పెట్టలేదా అసలు తగిలితే కదరా నువ్వు నాకు వెనక వాచిపోయింది నీకెందుకు తినలేదు వామో వామో ఇవేప్పుడు పెట్టుకున్నార్రా ఇందుకే పిలిచాను నువ్వు రాలేదు దీనికని చెప్పింటే వచ్చేవాడిని కదరా అయినా చిన్న పిల్వాడి నన్ను చూడుకుంటా నన్ను ఎంత గట్టిగా కుట్టినందుకు ఆ మాస్టర్ ని ఏదో ఒక రోజు మా హోటల్లో ఉన్న ఏడాడి పెడ మీద కూర్చోబెట్టకపోతే నా పేరు కిట్టు అలి ఆ స్పైంది ఇది తో ఫ్లోలో ఏరా నన్ను గాడిపోయి మీద కూర్చోబెడతావా మిమ్మల్ని అంటే లేదు సార్ మిమ్మల్ని అంటానా సార్ నీకొక డోస్ సరిపోదురా బాత్్రూమ్ అప్రవసింది ఇప్పుడు అప్పుడు గుడితే ఇప్పుడు వచ్చిందా ఎళ్ళు ఇప్పుడు చేస్తా సార్ మన సీటికేవి సరిపోతాయ 1 ఆ ఇది పెద్దగా ఇప్పుడు ఎంత కావాలంటే అంత గుడుకోండి సార్ ఏంటి నార్మల్ యాదవా ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడిని కొట్టించోట చోట రా చేతి మీద కొడతాను ఎక్కడ ఇష్టం అక్కడే కొడతాను కానీ నువ్వు చెప్పినట్టు నీ ఆర్డర్ అప్ పెద్ద ప్లేస్ వద్దు చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను పుట్ట హెడ్